బంగారు దీపస్తంభం మెనోరా సిద్ధమైంది. బలిపీఠం, పవిత్ర పాత్రలు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. యాజకుడు ధరించే వస్త్రాలు కూడా సిద్ధం చేయబడ్డాయి. దాదాపు యాభై మంది యాజకులు దేవుని పిలుపు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ మందిరంలో సేవకు సిద్ధంగా ఉన్నారు. వారిలా చెప్తున్నారు, మేము నాశనకరమైన చీకటి కాలాన్ని దాటి మందిర నిర్మాణం చేసే వెలుగులోకి వచ్చాం. ఈ మాటలు ఎంత బలంగా ఉన్నాయో ఆలోచించండి. ఇది అంత్యదినాలకు సూచన కాదా? ప్రభువు రాకడ సమీపంలో ఉందని చెప్పే సంకేతం కాదా? వీడియోలో రబ్బీ ప్రసంగిస్తూ ఏమన్నారంటే, దేవునికి అత్యంత ఆనందాన్నిచ్చే రోజు ఆయన వివాహ వేడుక. ఆ వివాహ వేడుక ఏంటంటే ఆయన కోసం ఆలయం నిర్మించబడే రోజే. వారి దృష్టిలో ఈ దేవాలయ నిర్మాణం దేవునికి ఆయన ప్రజలకు మధ్య జరిగే గొప్ప వివాహ వేడుక. ఈ పనిని రబ్బీ ఏరియల్ వంటి వారు ముందుకు నడిపిస్తూ తమ ప్రజలను కాపాడుతున్నారని వారు భావిస్తున్నారు. వారు భౌతికమైన ఆలయం కోసం ఇంతగా తపిస్తుంటే, ఇంతగా సిద్ధమవుతుంటే మరి మన సంగతేంటి? వారు దేవుని వివాహం అనే మందిరం గురించి మాట్లాడుతున్నారు. కానీ దానికంటే గొప్ప వివాహం ఒకటి జరగబోతుందని బైబిల్ మనకి స్పష్టంగా చెబుతోంది. అదే ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఏడో వచనంలో ఉన్న గొర్రెపిల్ల వివాహోత్సవం. ఆయనను స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక మనం సంతోషపడి ఉత్సాహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిమి. ఆ వివాహంలో వరుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. వధువు ఎవరో తెలుసా? ఆయన్ను రక్షకుడిగా అంగీకరించిన మనమే, ఆయన సంఘమే.